నిత్యా శెట్టి ఈ పేరంటే ప్రజెంట్ జనరేషన్లో ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా అంటే అంతగా టచ్ లేకపోవచ్చు. కాకపోతే అప్పట్లో చైల్డ్ ఆర్టిస్ట్గా తనకంటూ ఒక మంచి స్థానం అనేది ఉంది. అంటే చిరంజీవి గారు లాంటి ఒక పెద్ద పెద్ద వాళ్ళ పక్కన కూడా తను చైల్డ్ ఆర్టిస్ట్గా చేసింది. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, అంజీ సినిమాలో కూడా అక్కడ చిరంజీవి గారి పక్కన ఉన్న ఇద్దరు ముగ్గురు పిల్లల్లో కూడా తను కూడా ఒక్కతి. సో తన ప్రజెంట్ తను ఏ విధంగా ఉండి ఎలాంటి సినిమాలు చేస్తుందని చాలా మంది కూడా తెలుసుకోవడానికి ఆసక్తి చూపిస్తున్నారు. సో తను ఎవరు, ఎలాంటి సినిమాలు చేసింది?
సో ఈ నిత్యా శెట్టి అనే ఆమె ఫస్ట్ ఒక చిన్న మన తెలుగు ఇండస్ట్రీలో చైల్డ్ ఆర్టిస్ట్గా చేస్తూ సో ఈ రోజుకి కొంచెం హీరోయిన్ అయ్యే పొజిషన్కి అయితే వచ్చిందనమాట. సో మరి ఇప్పుడు చిరంజీవి గారితో ఆమె దిగిన ఫోటోలు అయితే ఇవి సోషల్ మీడియాలో అప్పుడప్పుడు వైరల్ అవుతుంటాయి. ఎవరబ్బా ఈ అమ్మాయిని సెర్చ్ చేసుకుంటూ వెళ్ళే వాళ్ళకి ఓహో ఈ సినిమా మనం చూసాం కదా, మనం గుర్తుపట్టలేదే అనే విధంగా ఆలోచిస్తూ ఉంటారనమాట.
అవును. హ్మ్.
సో మరి ఈ పాప అయితే చిన్నప్పుడు చిరంజీవి గారితో అంజీ చేసింది, అట్లానే దేవుళ్ళు అనే ఒక సూపర్ హిట్ సినిమా చేసింది, ఇంకా వేరే వేరే సినిమాలు కూడా చేసింది అనమాట. మరి పెద్ద అయిన తర్వాత పడేసావే అని ఒక చిన్న లో బడ్జెట్ మూవీ ఒకటి చేసింది. అట్లానే తర్వాత ఓ పిట్ట కథ అని చెప్పి బ్రహ్మాజీ గారు అబ్బాయి లాంచింగ్ మూవీ దాంట్లో చేసింది అనమాట యాక్ట్రెస్గా.
హ్మ్.
సో అట్లా చిరంజీవి గారు కూడా ఈమె పెద్ద అయినాక చూసి ఎవరు బాంబే హీరోయిన్ అనుకున్నా, సో ఈమె నా సినిమాలో చేసిందని నాకు గుర్తులేదు అనే విధంగా చెప్పడం జరిగిందనమాట.
హ్మ్.
ఇంకా ఆమె థ్రిల్ అయిపోయింది, ఇంకా నన్ను గుర్తుపెట్టుకున్నారా చిరంజీవి గారు అనే విధంగా. ఎందుకంటే సాధారణంగా చైల్డ్ ఆర్టిస్ట్గా చేసిన వాళ్ళని ఎక్కువ మరి హీరోలు తర్వాత కలుస్తారో లేదో తెలియదు అనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడంటే వాళ్ళకి చిన్నపిల్లలు కూడా ఇన్స్టా ప్రొఫైల్స్ అవి వస్తున్నాయి కాబట్టి గుర్తుపెట్టుకుంటారు.
అవును.
ఇదివరకు అవే ఉండే కాదనమాట. సో అందులో చేశాను అని వాళ్ళు చిన్నప్పుడు ఫోటోలు చూపిస్తే తప్ప నమ్మడానికి కూడా ఎవరికి పొజిషన్ లేదు.
హ్మ్. అంటే ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత అప్పట్లో ఎట్లా ఉన్నారు, ప్రజెంట్ ఎట్లా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని చాలా మంది దాన్ని చేస్తున్నారు.
ఇప్పుడు సోషల్ మీడియా వచ్చినా కూడా వాళ్ళు వాళ్ళు చూపించుకోవడానికి ఒక ప్లాట్ఫామ్లో దొరుకుతుంది.
హ్మ్.
ఇంతకుముందు ఎంతో మంది చిరంజీవి గారితో యాక్ట్ చేసి ఉంటారు చిన్నప్పుడు పిల్లలుగా ఉన్నప్పుడు కానీ.
హ్మ్.
సో ఇప్పుడు వాళ్ళంతా పెద్దోళ్ళు అయ్యి వాళ్ళు ఏదో పొజిషన్లో ఉండొచ్చు, యాక్టర్స్ అవ్వచ్చు, లేదా వేరే వేరే ఫీల్డ్స్లో ఉండొచ్చు కానీ.
అవును.
సో మళ్ళీ ఒకసారి వాళ్ళు చిరంజీవి గారిని కలిసే అవకాశం వస్తే ఖచ్చితంగా ఆ ఫోటోనే వాళ్ళకి ఆధారం. సార్ మీతో చిన్నప్పుడు కలిసి చేశాను.
హ్మ్.
సో అప్పుడు వాళ్ళ దగ్గర ఉండే చుట్టుపక్కల సెక్యూరిటీ ఎవరైనా ఉంటే ఓహో వీళ్ళు ఇంతకుముందు ఫోటో చూసానా ఆయన దగ్గరికి రానిస్తారు అన్నమాట.
అవును. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే మళ్ళీ వాళ్ళు ఎవరో అనుకుని తొందరపడి రానివ్వరు. సో ఇట్లా చిన్నప్పుడు ఫోటోలు అట్లాంటివి ఏమైనా బయటకు వస్తే, సో మరి ఇంకా హీరోయిన్గా ఉంది కాబట్టి ఆవిడకి అంత ఇబ్బంది అయితే ఉండదు చిరంజీవి గారు లాంటి వ్యక్తులను కలవడానికి.
అవును. హ్మ్.
సో ఇంకా ఏంటంటే ఆ ఫోటోలు చూసినప్పుడు ఫ్యాన్స్కి ఇట్లా బ్యాక్ ఎండ్కి వెళ్ళిపోయి ఆ పాస్ట్లో ఏం సినిమాలు చేశారు, ప్రజెంట్ ఏం చేస్తున్నారు.
హ్మ్.
సో మరి ఇప్పుడు ఆమెకైతే ఉన్న చేసిన సినిమాలన్నీ బాగానే చేసింది. సో ఇంకొంచెం పెద్ద సినిమాల్లో కొంచెం నోటెడ్ అవకాశాలు వస్తే కనుక జనం అందరూ గుర్తుపెట్టుకుంటారు, లేకపోతే ఇంకా అలాగా కాలంతో పాటు వెళ్ళిపోవడమే.
హ్మ్.